నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలు, విజ్ఞాన ప్రపంచంలో సామాన్యుడికి చేరని విజ్ఞాన వీచికలకు వేదిక ఈ మిస్టరీస్ హిస్టరీస్. లైఫ్ అంటే జర్నీ. ఎవరి స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దిగాల్సిందే. ఎర్త్ మీద ఎవడి బెర్త్ కన్ఫర్మ్ కాదు. రిజర్వేషన్ అంతకంటే ఉండదు. వచ్చినోడు వచ్చినట్టే తిష్ట వేయడానికి భూమి అన్నసత్రం కాదు. తిన్నంత తిని నీ టైం దగ్గర పడ్డాక నీ ప్లేస్కి నువ్వు వెళ్లాల్సిందే. ఎందుకంటే ఇదంతా నువ్వు రాసుకున్న స్క్రిప్టే. అసలు జన్మ అంటే భూమిపై జీవితంలోకి ఆత్మను శిశువుగా ప్రవేశపెట్టడం. జన్మనిచ్చే తల్లిలో పంచ ప్రాణాలతో కలిసి కాలం ఒక భ్రమగా మారే క్షణాలవి. ఇక్కడ బాధ, ఆనందం కలుస్తాయి. మనం ధైర్యంగా అధైర్యంగానూ పునర్జన్మ పొందుతాం. అమ్మ గర్భంలో చీకటికి అలవాటు పడిన మనం వెలుగును చూసి ఏడుస్తూ చీకటికి యువతల ఉన్న వెలుగులోకి వస్తాం. మన జన్మకు ముందే మనం ఎవరికి పుట్టాలి, ఎందుకు పుట్టాలి, ఎవరి కోసం పుట్టాలి అనే నిర్ణయాలన్నీ మనవే. అందుకే కర్మలను తప్పించుకునే అవకాశం లేకుండా ఒక బందీఖానాలో ఇరుక్కుపోయి ఉంటాం. ఇది మరణం తర్వాత ఆత్మ ప్రయాణాన్ని, ఆత్మ జన్మ ఎత్తిన తర్వాత కర్మలతో మరో జన్మనే తీసుకుంటుంది. జన్మానికి ముందు ఆత్మ ప్రయాణం ఏంటో, దాని రహస్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. మనిషి తన ఊహల కంచెలు దాటి ఎక్కడికి వెళ్ళగలడు? తనకు తెలిసిన ప్రపంచంలో తిరగడానికే జీవితం సరిపోతుంది. తన చుట్టూ ఉన్న లోకంలోనే కంటి పొరకి కనిపించే లోకమెంత? స్పర్శను దాటి అనుభూతి చెందే శక్తి మనిషికుందా? ఇన్ఫినిటీగా ఉన్న ఈ అనంతాకాశంలో మనిషి జస్ట్ ఎ డస్ట్ పార్టికల్. అయినా మనిషి తన శక్తిని తక్కువ అంచనా వేసుకోడు. అనంత విశ్వంలో ప్రతి అంచుని చూడాలని, మూల మూలాల్లోకి మూలల్లోకి వెళ్లాలని తపిస్తాడు. ఆ ప్రయత్నంలో మనిషి ఎన్ని డైమెన్షన్స్ చూడగలడు? అసలు సృష్టి ఎన్ని డైమెన్షన్స్లో ఉంది? దాంట్లో మనిషి చూడగలిగే డైమెన్షన్స్ ఎన్ని? ఇలా ప్రశ్నించుకుంటూ పోతే మనిషి ఇప్పటివరకు సాధించిన శాస్త్ర జ్ఞానం అణుమాత్రమేనని ఈజీగా అర్థమవుతుంది. మనుషులు ప్రస్తుతం థర్డ్ డైమెన్షన్స్లో జీవిస్తున్నారు. ఒకవేళ ఫోర్త్ డైమెన్షన్ అనే కాలాన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పటికీ ఆ కాలాన్ని మనం అనుభూతి చెందగలం, కానీ ప్రత్యక్షంగా దాన్ని చూసి అనుభవించడానికి అవకాశం లేదు. అయితే విదేశీ శాస్త్రవేత్తలు మాత్రం ఫోర్త్ డైమెన్షన్లోనే ఆత్మలు నివసిస్తాయని ప్రయోగాత్మకంగా చెబుతున్నారు.
ఆత్మ అనేది దయ్యంగా మారితే దాన్ని బ్లాక్ ఎనర్జీగా, అంటే సూక్ష్మ దేహాన్ని నిద్రావస్థలో ఉన్న మనిషి ఆత్మానుభూతిగా అనుభవిస్తాడు. థర్డ్ డైమెన్షన్లో ఉన్న మనం మరో డైమెన్షన్లో ఉన్న శక్తులు ఏవైనా మనకు అస్పష్టంగానే కనిపిస్తాయి తప్ప పూర్తి ఆకారాన్ని చూడలేం. ఎందుకంటే విశ్వం మొత్తం 10 డైమెన్షన్స్లో ఉంటుందని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. స్థల కాల ప్రభావాలను బట్టి మనిషి థర్డ్ డైమెన్షన్స్లో ఉన్న వాటిని మాత్రమే చూడగలడు. మనిషి పంచేంద్రియాలకు అందని అంశాలు సృష్టిలో లేవనే వాదన చేసేవాళ్లు ఒక్కసారి ఆలోచించాల్సిందే. సనాతనంగా మనుషులు నమ్ముతున్న సత్యాలు కేవలం మూఢనమ్మకాలు కాదని, వాటి వెనక అతీంద్రియ రహస్యాలున్నాయని నమ్మడానికి భౌతిక దృక్పథంతో చూసే హేతువాదులు ససేమిరా ఇష్టపడరనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే అదే శాస్త్ర దృష్టికోణంతో పారాసైకాలజిస్టులు చీకటికి అవతల ఉన్న శక్తుల గురించి పరిశోధనలు చేస్తున్నారు. దీంతో నూతన సిద్ధాంతాలు తెరమీదకొచ్చాయి. ఆధ్యాత్మికవేత్తల సిద్ధాంతాలు బ్రహ్మ సత్యం, జగత్తు మిథ్య అని ఒక పక్కన ప్రచారం చేస్తున్నాయి. ఒకరు పరమాత్మే జీవాత్మ అంటారు, ఇంకొకరు జీవాత్మ వేరు పరమాత్మ వేరు అంటారు, మరొకరు జీవాత్మ పరమాత్మ ప్రకృతి వేరువేరని చెబుతారు. ఎవరి సిద్ధాంతంలో ఏముందో సామాన్యులకు తెలిసే అవకాశం లేదు. అద్వైతం ప్రకారం జీవన మార్గంలో జన్మ నుంచి మరణం వరకు సాధన ద్వారానే సత్యాన్ని తెలుసుకోగలుగుతాం. చావు అన్నది అసలెక్కడా లేదు. ఉన్నదంతా ఆది అంతం లేని రూపాంతరీకరణ పరిణామక్రమమే. నాకు నీకు తేడా లేదు, నేను అదే నువ్వు అదే అనే సత్యాన్ని గ్రహించాలి. అనుభవించేవాడికి అనుభవానికి భేదం లేదని ఆధ్యాత్మిక సాధన ద్వారా తెలుస్తుంది. ఇలా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్న వారే కర్మల వలలో చిక్కుకోకుండా జీవన్ముక్తులవుతారు. ఉన్నదేదో ఈ సృష్టిలో ఉంది, లేనిదాన్ని సృష్టించే శక్తి ఎవ్వరికీ లేదు. ఆ ఉన్నదే బ్రహ్మం, ఆ శక్తే భిన్న రూపాలుగా కనిపిస్తోంది. దేనికైతే ఉనికి ఉందని కానీ ఉనికి లేదని కానీ స్పష్టంగా చెప్పలేమో అదే మిథ్య. జగత్తు తన ఉనికికి బ్రహ్మపై ఆధారపడి ఉంది కాబట్టి జగత్తు మిథ్య అని పండితులు చెబుతారు. శాస్త్రం, యుక్తి, అనుభవం, కర్మలు అనే విషయాలు అద్వైత వేదాంతానికి అసలైన మూల స్తంభాలు. భారతీయ ఇతిహాసాల ప్రకారం చూస్తే కృష్ణుడు తన గత జన్మలో రాముని అవతారంలో పొదలచాటు నుండి వాలిని చంపాడు. ఆ కర్మఫలం కారణంగానే వేటగాడి చేతిలో కృష్ణుడు అవతారం చాలించాడు. అందుకే దేవుడు కూడా కర్మల బారి నుండి తప్పించుకోవడం సాధ్యం కాదని స్పష్టంగా చెప్పొచ్చు. త్రేతాయుగంలోని మారీచుడే ద్వాపరయుగంలో కంసుడిగా పుట్టాడని చెబుతారు.
జటభరతుడు లేడిపిల్ల మీద వ్యామోహంతో మరణించి మరుజన్మలో లేడిపిల్లగానే జన్మించాడంటారు. పూర్వకల్పంలో నారదుడు వేద విధులు ఆచరించే బ్రాహ్మణుల ఇంట్లో పనిచేసే ఒక దాసీకుమారుడిగా జన్మించాడు. తల్లి పాముకాటికి గురై మరణించిన తర్వాత తపస్సు చేసి బంధాల నుండి విముక్తుడయ్యాడు. పూర్వజన్మలో చేసిన మంచి కర్మల వలన నారదుడు పునర్జన్మలో బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా అవతరించాడు. పురాణేతిహాసాల్లో ఇలాంటి పునర్జన్మ కథలు ఎన్నో కనిపిస్తాయి. అంటే అనాది నుంచి జన్మ పునర్జన్మల సిద్ధాంతం బలంగానే వేళ్ళూనుకుందని స్పష్టంగా చెప్పొచ్చు. పునర్జన్మ అనే విషయాన్ని ఆధునిక విజ్ఞాన శాస్త్రం మొన్నమొన్నటి వరకు అంటరాని సబ్జెక్టుగా చూసి దూరంగా పెట్టింది. ఎక్కువ శాతం మరణం, ఆత్మలు, జన్మలు, పునర్జన్మల గురించి మత గ్రంథాలలోనే ఉంది. భారతీయ సనాతన ధర్మం తొలి నుంచి సకల జీవరాశుల్లోనూ వాటి తత్వానికి జీవాత్మ అనే పదాన్ని వాడుతుంది. భగవద్గీత ఆత్మ నాశనం లేనిదని చెప్పింది. అబ్రహామిక్ మతాలైన జుదాయిజం, క్రైస్తవం, ఇస్లాం మతాలు వాటి ప్రధాన బోధనల్లో పునర్జన్మని తిరస్కరించినా వాటిలోని కొన్ని శాఖలు మాత్రం పునర్జన్మ విషయాన్ని బలంగానే నమ్ముతున్నాయి. మిథ్యావాదం నుంచి బయటకొస్తే పంచభూతాత్మికమైన ప్రపంచం జీవాత్మలమయం. ఆ ఆత్మ జీవిని వదిలిపోతే మళ్లీ జీవిగానే ఆవిర్భవిస్తుంది. ఇదొక సైకిల్. ఆద్యంతాలు లేనిది ఈ జీవావరణం. ఈ నేపథ్యంలో పునరపి జననం పునరపి మరణం అనే సిద్ధాంతానికొస్తే మనిషి మరణానంతర ఆత్మలు మళ్లీ జన్మించటం వెనక వాస్తవాలేంటి? అసలు పునర్జన్మలు ఉన్నాయనే సిద్ధాంతాన్ని నమ్మొచ్చా? ఒకవైపు సైన్స్ అవన్నీ కట్టుకథలని చెప్తుంటే ఆ నమ్మకాన్ని బలపరిచే సిద్ధాంతాలు మన దగ్గర ఏమున్నాయి? జననం, మరణం, ఆత్మ, పునర్జన్మలకు కారణమైన స్పిరిట్ని ముందుకు నడిపే శక్తి కర్మదా, దైవానిదా? కర్మకి కర్మాన్ని వదిలేస్తే మరి దేవుళ్ళు చేసేదేంటి అని ప్రశ్నిస్తే దేవుడు కూడా కర్మకు వసుడే, కానీ కర్మాతీతుడు కాదని అనేక పురాణేతిహాస గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. క్రీస్తుపూర్వం 570 నుంచి క్రీస్తుపూర్వం 495 మధ్యన జీవించిన పైథాగరస్ అనే గ్రీకు మేధావి పునర్జన్మలని సమర్థించాడు. క్రీస్తుపూర్వం 428 నుంచి క్రీస్తుపూర్వం 348 మధ్యన జీవించిన మరో గ్రీకు మేధావి ప్లేటో తన రచనల్లో పునర్జన్మలకి సంబంధించిన ఎగ్జాంపుల్స్ రాశాడు. కాలాంతర పరిణామ క్రమంలో క్రైస్తవ మతం కూడా ఫ్రాన్సిస్ బోవెన్ ద్వారా ప్రవేశపెట్టబడిన క్రిస్టియన్ మెటమ్ సైకోసిస్ పేరుతో ఏర్పడిన క్రైస్తవంలో పునర్జన్మ సిద్ధాంతం ఆమోదం పొందింది.
ఆధునిక శాస్త్రవేత్తలలో పునర్జన్మల గురించి శాస్త్రీయంగా పరిశోధించింది ఒకే ఒక వ్యక్తి, డాక్టర్ అయాన్ స్టీవెన్సన్. అక్టోబర్ 31, 1918లో పుట్టిన ఈ కెనడియన్ అమెరికాలో సైకియాట్రిస్ట్గా ప్రఖ్యాతుడై 2007 ఫిబ్రవరి 8న చనిపోయాడు. ఇతను యూనివర్సిటీ ఆఫ్ వర్జీనియాకు సంబంధించిన స్కూల్ ఆఫ్ మెడిసిన్ విభాగంలో 50 ఏళ్లు పనిచేశాడు. 1957 నుంచి 1967 వరకు డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీకి శాఖాధిపతిగా పనిచేసిన అందరికీ తెలిసింది మాత్రం పునర్జన్మల గురించి చేసిన పరిశోధనల వల్లే. పునర్జన్మ సిద్ధాంతానికి సంబంధించిన ఆలోచనలు, జ్ఞాపకాలు, పుట్టుమచ్చలు, ఇంకా దేహానికి తగిలిన గాయాలు కూడా ఒక జన్మ నుంచి మరొక జన్మకి సంప్రాప్తిస్తాయనే థియరీని ఆధారాలతో సహా చూపించి నిరూపించాడు. జీవాత్మ పరమాత్మల ఏకీకృత సత్యాన్ని ఒక ఆధునిక శాస్త్రవేత్త విశ్వసించడం వలన మన సనాతన వైదిక ధర్మ సూక్ష్మాల గొప్పతనం అర్థమైంది. ఈ సత్యాన్ని ప్రపంచానికి చాటుకోవడానికి ఏ భారతీయుడు సందేహపడాల్సిన పనిలేదు. ఇక్కడ మనం గమనించాల్సింది, ఒక భౌతిక శాస్త్రవేత్త ఆత్మ, స్వర్గం, నరకం అనేవి లేవంటే మరొక భౌతిక శాస్త్రవేత్త ఉందని నమ్మాడు. ఈ రెండింటి వెనుక ఉంది కేవలం నమ్మకమే. కానీ ఆ నమ్మకాల వెనుక ఉన్న సత్యాలు మాత్రం వేరు. ఎవరు ఏ సత్యాన్ని నమ్ముతారో అదే వాళ్ల అనుభవంలోకి వస్తుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన మేధావిగా ప్రఖ్యాతి పొందాడు. ఆయన కూడా ఆత్మల ఉనికిని సమర్థిస్తూ శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, కాకపోతే ఒక రూపంలో ఉన్న శక్తి మరొక రూపంలోకి మారుతుంది. అదేవిధంగా ఆత్మ కూడా ఒక శక్తే కాబట్టి ఒక రూపంలో నుంచి మరో రూపంలోకి మారుతుందని, అది అసాధ్యమైన విషయం కాదని ఆయన వ్యక్తం చేశారు. Thomas Edison life after death గురించి బలంగా నమ్మాడు. అంతేకాదు, ఆత్మలను గుర్తించే యంత్రాన్ని తయారు చేయడానికి తన చివరి దశ వరకు కృషి చేశాడు. సూక్ష్మ కణాలతో కూడిన ఆత్మకు ఒక జ్ఞాపక శక్తితో పాటు వ్యక్తిత్వం కూడా ఉంటాయని నమ్మాడు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన శ్రీనివాస రామానుజం నామగిరి అనే దేవత ఆయన స్వప్నంలో కనిపించి గణిత సూత్రాలను ఒక తెరపై రాసి చూపించేదని ఆయనే చెప్పుకున్నారు. సృష్టిలో ఒక దివ్య శక్తి ఉన్నట్టే దుష్టశక్తులు, ఆత్మలు అనేవి ఉన్నాయని చెప్పడానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి అనేది కొంతమంది శాస్త్రవేత్తల ప్రశ్నలు. మనిషి పుణ్యాలను చేయడు కానీ పుణ్యఫలాలని ఆశిస్తాడు. పాపాలు చేస్తాడు కానీ పాపఫలాలు మాత్రం అంటకూడదనుకుంటాడు. ఇదే మనిషి అసలు స్వభావం. అందుకే మానవలోకం పునరపి జననం పునరపి మరణం అనే కర్మల వలయంలో చిక్కుకుంటుంది. పుడుతూ చస్తూ, చస్తూ పుడుతూ బతుకు జంజాటంలో పడి అలమటిస్తాడు. ఒకసారి మానవ జన్మ ఎత్తిన ఆత్మ మళ్లీ మనిషిగానే పుడతాడని గ్యారంటీ లేదు. మనిషి చేసిన కర్మల కారణంగా మళ్లీ మనిషిగా కానీ, స్త్రీగా కానీ, పశుపక్ష్యాదులుగా కానీ జన్మిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇవే నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. ఏదైనా నమ్మకమే మానవ మనుగడికి పునాది. ఆ నమ్మకాల్లో నుంచి ఎన్నో అద్భుతాలు ఈ భూమి మీద జరుగుతున్నాయనేది ఎవరూ కాదనలేని సత్యం.
మరణం తర్వాత జీవితం లేదు, స్వర్గం అనేది ఒక కట్టుకథ. మరణం తర్వాత జీవితం, స్వర్గం, నరకం వంటివేమీ లేవు. ఇవన్నీ మృత్యు అంటే భయపడే వారి కోసం అల్లిన కట్టుకథలని, ఆత్మలు లాంటివి లేవని స్టీఫెన్ విలియం హాకింగ్ చెప్పారు. అదే శాస్త్రవేత్తల కోవకు చెందిన భౌతిక శాస్త్రవేత్త ఎర్విన్ ష్రోడింగర్ వైదిక భావాలను అనుసరించడం ద్వారా ఉత్తేజితుడై ప్రపంచాన్ని మార్చేసిన ఒక ఆధునిక సిద్ధాంత సృష్టికర్తగా ఎదిగాడు. సత్యాన్వేషణలో థియరీ ఆఫ్ క్వాంటమ్ మెకానిక్స్ని కనిపెట్టాడు. తూర్పు పడమరల్లో నేనే, పైనా నేనే, కిందా నేనే, అంతా నేనే, అంతటా నేనే, అన్నీ నేనే అనే ఉపనిషత్తు వాక్యాలను అక్షర సత్యాలుగా నమ్మాడు. ఆస్ట్రియన్ భౌతిక శాస్త్రవేత్తగా ఆయన కనిపెట్టిన క్వాంటం సిద్ధాంతం లేకుండా ఈరోజు మనం అనుభవిస్తున్న ఎలక్ట్రానిక్స్, జీవశాస్త్రం, రసాయనిక శాస్త్రాల్లో ప్రగతి సాధ్యపడేదే కాదు. అలాంటి మహోన్నత శాస్త్రవేత్త కూడా ఆత్మ పరమాత్మ ఒక్కటే తప్ప వేరువేరు కాదనే వేదాంత భావన సరైందని నమ్మాడు. ఒకే కోవకు చెందిన శాస్త్రవేత్తల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ భావ వైవిధ్యాన్ని ఎలా చూడాలి? ప్రకృతి గుణాల పట్ల ఆసక్తుడైన మనిషి కర్మల లంపటాలలో చిక్కుకుంటాడు. ఆ నేపథ్యంలోనే సాత్విక స్వభావంతో కూడిన కర్మలని ఆచరించిన వాడు పుణ్యలోకాలను పొందుతాడు. దానివలన పునర్జన్మరాహిత్యమైన మోక్షాన్ని పొందుతాడని భారత భాగవత ఉపాఖ్యానాల ద్వారా తెలుస్తోంది. రాజస్థాన్లోని కర్ణీమాత జోధ్పూర్ బికనీర్ రాజవంశీలకు కులదైవం. ఆమెకు ముగ్గురు సంతానం పుట్టి పురిట్లోనే పోయారు. దాంతో తన చెల్లిని తన భర్తకిచ్చి వివాహం చేసింది. ఆమెకు లక్ష్మణ్ అనే కుమారుడు జన్మించాడు. ఒకరోజు ఆ చిన్నారి కపిల్ సరోవర్ దగ్గరి సరస్సులో నీళ్లు తాగే ప్రయత్నంలో అందులో పడి చనిపోయాడు. తన బిడ్డను కాపాడమని దుర్గాదేవిని కర్ణీమాత ప్రార్థించింది. ఆ తల్లి అనుగ్రహంతో మరణించిన తన చెల్లెలి బిడ్డతో పాటు పురిట్లోనే చనిపోయిన తన ముగ్గురి సంతానాన్ని కూడా ఎలుకలుగా పునర్జన్మ ఎత్తేలా వరమిచ్చిందంటారు. వాళ్లే అక్కడి 20,000 ఎలుకల్లో కనిపించే 4 తెల్ల ఎలుకలని భక్తులు నమ్ముతారు. కరణీమాత సంతానం ఎలుకలుగా పునర్జన్మ ఎత్తిన తర్వాత కొంతకాలానికి ఆమె అదృశ్యమైందంటారు. ఇది శతాబ్దాల నాటి కథ. ఆ మాతకు ఎన్నో అతీంద్రియ శక్తులున్నాయని లక్షలాది మంది భక్తులు విశ్వసిస్తారు. ఈ నమ్మకాలకు రుజువులు ఇక్కడి ఆచార ఆరాధన సంప్రదాయాలే ప్రధానమైనవి. జర్మనీ రెండో ప్రపంచ యుద్ధాన్ని మానవ జీవన తెర మీదకు తీసుకొచ్చింది. ఆ రోజుల్లో అనే ఫ్రాంక్ 1929 జూన్ 12వ తేదీన జర్మనీ ఫ్రాంక్ఫర్ట్లో పుట్టింది. ఆమెకు 5 ఏళ్ల వయసు రాగానే యుద్ధ భయంతో ఆమ్స్టర్డామ్కు వలస వెళ్లారు. ఆమె తల్లిదండ్రులతో పాటు ఎక్కువ కాలం అక్కడే జీవించింది. ఆ తర్వాత జర్మనీ సైన్యం నెదర్లాండ్స్ ఆమ్స్టర్డామ్ను ఆక్రమించడం జరిగింది. ఆ సందర్భంలో అంటే 1945 ఫిబ్రవరిలో ఆమె మరణించింది. అదే ఏడాది తిరిగి స్వీడన్లో అనే ఫ్రాంక్ బార్బ్రో కార్లెన్గా జన్మించింది. ఆమెకు 5 ఏళ్లు వచ్చినప్పటి నుంచి తన గత జన్మ విషయాలను చెప్పడం ప్రారంభించింది. ఆమె చెప్పిన విధంగా ఆ ప్రదేశాల్లోకి వెళ్లి చూస్తే తన గత జన్మలోని సంఘటనలన్నీ యథాతథంగా కనిపించాయి.
ఆమె చనిపోకముందు డచ్ భాషలో రాసుకున్న డైరీలోని అనేక సంఘటనల్ని 1957లో ఆంగ్లంలోకి అనువాదం చేశారు. అది సుమారు 60 భాషల్లోకి అనువాదమైంది. శాంతాదేవి అనే పాప ఢిల్లీలో 1926లో జన్మించింది. ఆమెకు 4 ఏళ్ల వయసు రాగానే తనకు వివాహమైందని, తనకు భర్త, కొడుకు ఉన్నారని చెప్పడం ప్రారంభించింది. ఆ మాటలు విన్నవాళ్లు చిన్నపిల్ల ఏదో మాట్లాడుతుందిలే అనుకున్నారు. ఒకరోజు క్లాస్ రూంలో తన టీచర్ తన భర్త పేరేంటని అడిగింది. దానికి బదులుగా తన భర్త పండిట్ కేదార్నాథ్ చౌబే అని మధురలోని అడ్రస్ కూడా చెప్పింది. ఆ అడ్రస్కి టీచర్ ఉత్తరం రాసింది. ఆ లెటర్ని అందుకున్న పండిట్ కేదార్నాథ్ చౌబే తన అన్న పేరుతో వచ్చి శాంతాదేవిని కలిశాడు. దాంతో ఆమె అతన్ని గుర్తుపట్టి ఆయనే తన భర్తని చెప్పింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా గాంధీజీకి చేరింది. ఈ విషయం తెలుసుకోవడం కోసం గాంధీజీ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ 1936లో శాంతాదేవి పునర్జన్మ విషయం నిజమేనని ధృవీకరించారు. అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన అబ్రహం లింకన్ను తెల్లజాతీయుడు తుపాకీతో కాల్చి చంపాడు. ఆ తర్వాత ఆయనే జాన్ కెనడీగా పుట్టాడని ఒక జ్యోతిష్యురాలు ప్రకటించింది. అందుకు ఉదాహరణగా వారిద్దరి జీవితాల్లోని అనేక సంఘటనల సామీప్యాలను చూపించి రుజువు చేసింది. భారతీయ ఆస్ట్రోనాట్ కల్పనా చావ్లా తెలియని వారుండరు. అమెరికాకు చెందిన అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ప్రయోగించిన స్పేస్ షిప్ 2003 ఫిబ్రవరి 1వ తేదీన భూమికి చేరుకునే సందర్భంలో నాశనమైంది. ఆ ప్రమాదంలో కల్పనా చావ్లా మరణించింది. అదే ఏడాది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బులంద్ షహార్ అనే గ్రామంలో రాజ్ కుమార్ అనే వ్యవసాయ కూలీకి రెండవ కూతురుగా అదే ఏడాది మార్చి 23న జన్మించింది. ఆమెకు 4 ఏళ్ల వయసు వచ్చినప్పటి నుంచి, అంటే 2007 మార్చి నెలలో మాట్లాడడం ప్రారంభించింది. గత జన్మలో తన పేరు కల్పనా చావ్లా అని, తన తండ్రి పేరు బనార్సీ దాస్ అని, 4 ఏళ్ల క్రితం తను ఎలా మరణించింది స్పష్టంగా చెప్పింది. ఈ విషయాన్ని అప్పటి మీడియా కూడా విరివిగా ప్రసారం చేసింది. కర్మ సిద్ధాంతం ప్రకారం ఫైనల్ డెస్టినేషన్ ఎలా ఉంటుందనేది మనిషి కర్మే డిసైడ్ చేస్తుంది. మనిషి చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉంటుంది, అది ఆ వ్యక్తి కర్మలపై ఆధారపడి ఉంటుందనేది కర్మ సిద్ధాంతం స్పష్టం చేస్తుంది. మనిషి చేసిన కర్మలపై ఆధారపడే ఆత్మలు చేరాల్సిన స్వర్గ నరక ప్రవేశాల నిర్ణయం జరుగుతుందని ఈ సిద్ధాంతం వాదిస్తుంది. దేహం చేసిన తప్పుకు ఆత్మకు శిక్ష ఏంటి అని ప్రశ్నిస్తే వాహనం నడిపిన డ్రైవర్కే శిక్షించబడుతుంది కానీ వాహనాన్ని శిక్షించరు అనే సమాధానం కర్మ సిద్ధాంతాన్ని బలపరిచేవారు వాదిస్తారు. తీరని కోరికలతో అలమటించే ఆత్మలు ప్రేతాత్మలుగా మారి నరకంలో శిక్షలు అనుభవించి మళ్లీ జన్మిస్తారని అనేక మత ధర్మాలు నమ్ముతున్నాయి.
ఆ కర్మఫలాలే పునర్జన్మలను డిసైడ్ చేస్తున్నాయా? అసలు ఈ తతంగం అంతా ఎక్కడ జరుగుతుందనేది ఇప్పటికీ ఒక రుజువులు లేని ప్రశ్నే. క్రీస్తు పూర్వం 10,000 ఏళ్ల నాటి క్రితమే ఆనాటి నాగరిక దేశాల్లో ఇరాక్, గ్రీస్, ఈజిప్ట్, చైనా దేశాల్లో ఆత్మకు మరణం లేదని నమ్మేవాళ్లు. అంతేకాదు, మంచి పనులు చేసేవాళ్లు స్వర్గానికి వెళ్లి అమర సుఖాలు అనుభవిస్తారని గ్రీకు పురాణాలు చెప్పాయి. అదేవిధంగా జొరాస్ట్రియన్ మతం కూడా పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించారు. మన దేశంలో హిందువుల్లోనూ, జైనుల్లోనూ, బౌద్ధ మతంలోనూ పునర్జన్మ సిద్ధాంతానికి ప్రాచుర్యం లభించింది. భగవద్గీత కూడా పునర్జన్మ సిద్ధాంతాన్ని పునాదిగా నిలబడింది. దాదాపు 5000 ఏళ్ల క్రితమే శ్రీకృష్ణుడు కర్మ సిద్ధాంతం ప్రతిపాదనతో పునర్జన్మ సిద్ధాంతానికి పెద్ద దిక్కయ్యాడు. ప్రపంచంలో చాలా మతాలు మరణంతోనే జీవితం అంతం కాదని, కేవలం భౌతిక శరీరం మాత్రమే నశిస్తుందని చెప్పాయి. హిందూ వేదాంత గ్రంథాల ప్రకారం చూస్తే మనిషి మరణించింది మొదలు మళ్లీ పుట్టే వరకు 7 అదృశ్య లోకాల గుండా ఆత్మ ప్రయాణిస్తుందంటారు. ఆ ప్రయాణంలో వివిధ అనుభవాలను గడించి మళ్లీ భూమిపై జన్మిస్తాడు. అయితే మరణించిన వారి ఆత్మలు 4th డైమెన్షన్లో నివసిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ లోకాన్నే పితృలోకం అని కూడా పిలుస్తారు. ఈ లోకంలోనే ప్రస్తుతం చనిపోయిన వాళ్ళు, గతంలో చనిపోయిన వారి ఆత్మలు కలుసుకుంటాయని హైందవ, బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం పారాసైకాలజిస్టులు అనేక దేశాల్లో పరిశోధనలు జరిపారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటిష్ సైన్యం, అమెరికా సైన్యం, జర్మనీ సైన్యంపై యుద్ధం చేశారు. ఆ టైంలో బ్రిటిష్, అమెరికా పైలట్లు నడిపిన యుద్ధ విమానాల నుండి బర్మా ప్రాంతంపై బాంబులు వేస్తుంటే బర్మా సైన్యం ఎయిర్ క్రాఫ్ట్ గన్స్ ఉపయోగించి బ్రిటిష్, అమెరికా వారి యుద్ధ విమానాలను కూల్చివేశారు. బర్మా సైన్యం చేతిలో మరణించిన పైలట్లు ఆ తర్వాత కాలంలో బర్మాలోనే జన్మించినట్టు, గత జన్మ జ్ఞాపకాలను గుర్తుకొచ్చి వణికిపోయినట్టు పారాసైకాలజిస్టుల పరిశోధనలో తేలింది. మళ్లీ పుట్టిన అమెరికా, బ్రిటిష్ పైలట్లు పునర్జన్మలో 10 ఏళ్ల వయసులోనే యుద్ధ విమానాలు పనిచేసే విధానం గురించి స్పష్టంగా చెప్పారు. మనిషికి ఆత్మ ఉంటుందా లేదా అన్న ప్రశ్నకు 1901లో డంకన్ మెక్డాల్ అనే అమెరికన్ డాక్టర్ సమాధానమిచ్చాడు. చనిపోవడానికి ముందు, చనిపోయాక 6 మనుషుల బరువు కొలిచాడు. మనిషి చనిపోయాక శరీరం నుంచి ఏదో శక్తి బయటకు పోతుందని, అదే ఆత్మ అని డంకన్ చెప్పాడు. ఇంతేకాదు, దాని బరువు 21 గ్రాములని లెక్క చెప్పాడు. అయితే డంకన్ థియరీని చాలామంది సైంటిస్టులు నమ్మలేదు, అదంతా ఫేక్ అని కొట్టిపారేశారు. ఆ తర్వాత 1997లో మెక్డెగల్ అనే డాక్టర్ కమ్ సైంటిస్ట్ కూడా ఇదే ప్రయోగం చేశారు. ఆయన కూడా సూక్ష్మ శరీరంగా కనిపించే ఆత్మ బరువు 21 గ్రాములనే తేల్చాడు. ఆత్మ అనేది ద్రవ్యరాశిగా అంటే స్మోక్ ఎలిమెంట్గా ఉంటుందని కొంతమంది అనుభవపూర్వకంగా చెబుతారు. కానీ డాక్టర్లు, సైంటిస్టులు ఈ వాదాన్ని అంగీకరించలేదు. కానీ ప్రపంచంలో ప్రజల నమ్మకాల్లో మాత్రం ఆత్మ బతికే ఉంది. నమ్మకం ఉన్నంత వరకు ఆత్మకు మరణం లేదు, పునర్జన్మ సిద్ధాంతానికి తిరుగులేదు.
మానవుడి కర్మలే జన్మజన్మలకు, జన్మాంతర పరిణామాలకు దారితీస్తాయి. దేవుడైనా ఆ కర్మలకు కట్టుబడాల్సిందేనని మన కర్మ సిద్ధాంతాలు బలంగా చెప్తున్నాయి. ఆ కారణంగానే మన దేశాన్ని కర్మదేశంగా, కర్మభూమిగా అభివర్ణిస్తారు. వాస్తవంగా మాట్లాడాల్సి వస్తే మన దేశమే కాదు, యావత్ సృష్టి కర్మకు అతీతంగా మనలేదని చెప్పుకోవాల్సిందే. ఇదిలా ఉంటే సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా శాస్త్ర నిరూపణకు అందని వందల వేల ప్రశ్నలు పుడుతూనే ఉంటాయి. సమాధానాలను వెతుకుతూనే ఉంటాం. ఇదొక నిరంతర ప్రక్రియ. అంతేకాదు, దేవుడు, దయ్యం ఇదొక అంతం లేని సమస్య, రుజువులు చూపించలేని నమ్మకం. వచ్చేవారం మరో అంశంతో మిస్టరీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.